Praise Lord. ప్రియమైన వాళ్ళారా, మనం ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన దేవుని వాక్యం ఏమనగా పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూసిన వాటినన్నిటినీ వినిన వాటినన్నిటినీ వారి అక్రమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకొనుచు వచ్చెను. దీన్ని బట్టి మనము అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, వర్షించని మేఘాలు. దీనికి మనము టైటిల్ ఏం పెడుతున్నానంటే నేను వర్షింపని మేఘాలు అంటే ఇక్కడ యాక్చువల్గా మరి పేతురు నీతిమంతుడైన లోతు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. లోతు మరి సొదొమ గొమొర్రాల పట్టణంలో తన ఫ్యామిలీతోటి అక్కడ నివసిస్తూ ఉన్నాడు. మన సొదొమ గొమొర్రా పట్టణం గురించి మనకు తెలుసు, దేవుడు దాన్ని మరి నాశనం చేయటం గురించి మనకు తెలుసు. ఎందుకంటే అక్కడ భయంకరమైన మరి అక్రమాలు కానీ, భయంకరమైన వ్యభిచారం కానీ, ఎన్నో మరి అన్యాయాలు జరుగుతూ ఉండగా మరి దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయాల్సి వచ్చింది. అక్కడ నివసిస్తున్న లోతు ఫ్యామిలీ ఏదైతే ఉన్నదో మరి లోతు నీతిమంతుడని చెప్తున్నది. కానీ నీతిమంతుడే కానీ ఆ పట్టణానికి ఏ రకంగా ఉపయోగకరంగా లేదు అతను నీతి. అతనిలో నీతి ఉన్నది కానీ విశ్వాసము లేనిదు లేదు ఒకటి. రెండవది ఏమిటంటే అతను నీతిని బట్టి అక్కడ అక్రమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకొనుచూ వచ్చెను. మరి దినదినము ఆయన మనసును ఎంతో నొప్పించుకుంటూ ఆ నీతిని తప్పిపోకుండా తన నీతిని తాను కాపాడుకున్నాడు కనుకనే అతను కూడా కాపాడబడ్డాడు. సో అదే రీతిగా మరి మరి మనము నీతి గలవారిగా ఉంటున్నాము కానీ మనము మరి ఒక ఫలభరితమైన జీవితం విషయంలో వెనకబడుచూ ఉన్నాము. నీతి వేరు, మరి విశ్వాసము వేరు. విశ్వాసము నీతి గలదై ఉండాలి. భక్తి, మనము అనుసరించే భక్తి ఏదైతే ఉన్నదో అది నీతితో కూడినదై ఉండాలి. ఇక్కడ విశ్వాసము లేదు లోతుకి, నీతిమంతుడే కానీ విశ్వాసము లేదు. మరి ఎంతో అనుభవశాలి అయిన పేతురు ఈ లోతు గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. దుష్టుల యొక్క సంభాషణలో విసిగిపోయిన లోతును గూర్చి అతడు మాట్లాడుతున్నాడు. లోతు నీతిమంతుడే కానీ దేవుడు కోరిన విధానంలో అతను లేడు.
అతనికి విశ్వాసము లేదు. అబ్రహాము దగ్గర తర్ఫీదు పొందినను అతడు విశ్వాసంలో ఎదగను లేదు. అబ్రహాంతో తిరిగి ఉన్నాడు, అబ్రహాంతో కలిసి ఉన్నాడు, అబ్రహాం విశ్వాసం చూశాడు. అయినా కానీ అతనిలో విశ్వాసమును పెంపొందించుకోలేకపోయాడు. అదే రీతిగా మనము కూడా మరి ఈ యొక్క దేవుని ఆజ్ఞను బట్టి, పరిశుద్ధాత్మ గ్రంథమును బట్టి, మరి ధర్మశాస్త్రం బట్టి, మరి ప్రతిరోజు మరి చదువుతున్న మన వాక్యాన్ని బట్టి కానీ, అలాగే ప్రతి ఆదివారం మనం వింటున్న వాక్యము కానీ, మరి ఎన్నో ఈ రోజులు ఎన్నో విధాలుగా ఎన్నో రోజులుగా మన ఎన్నో విధాలుగా మనము వాక్యము వింటున్నాము, మరి వాక్యాన్ని చదువుతున్నాము. కానీ ఒక ఫలభరితమైన జీవితాన్ని మనము జీవించలేకపోతున్నాము. అందువల్ల మనకు ఉపయోగం లేదు, మన కుటుంబానికి కూడా ఉపయోగం లేదు. తన నీతిని బట్టి లోతు తన కుటుంబాన్ని కాపాడుకోలేకపోయాడు. ఎందుకంటే విశ్వాసంలో లేడు గనక, ఎదగలేదు గనక. సో అలాగే మన నీతిని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి మరి దేవుడు మనకు పెట్టిన అప్పజెప్పిన బాధ్యత భారం ఏదైతే ఉన్నదో దాన్ని మనము ఈ భూలోకంలో నిర్వ నిర్వర్తించవలసిన వారిగా మనం ఉంటున్నాం. సో అందును బట్టి మనము ఎంతగానో మనము భయంతో కూడి నీతితో కూడిన భక్తిని మనము అనుసరించాలి దేవుని కొరకు. మరి లోతు నీతిమంతుడే కానీ అతని నీతి అతని భార్యకు కానీ పిల్లలు కానీ సక్రమించలేదు. వర్షింపని మేఘాలు గూర్చి మరి బైబిల్ కూడా చెప్పుచున్నది. అందుకనే నేమంటున్నానంటే వర్షింపని మేఘాలు మరి ఎందుకు ఉపయోగకరము? మేఘాలు ఉన్నాయి, అవి వర్షాన్ని ఇవ్వలేదనుకోండి, భూమి ఎండిపోవటం తప్పితే వాటి వల్ల ఉపయోగము లేనే లేదు. అలాగే విశ్వాసము జీవితం కొనసాగిస్తున్న నీవు అనేకుల్ని దేవుని రాజ్యంలోనికి మార్చలేకపోతే నీ విశ్వాసము దేనికి ఉపయోగకరము? అందుకని మనము మరి విశ్వాసముతో, నీతితో కూడిన విశ్వాసముతో అనేకులకు ఆదర్శకరంగా మనము ఉండాలి. మన విశ్వాసమును బట్టి అనేకులు విశ్వాసులుగా మరి దేవునిలో వెదగాలి. మరి అంతరంగంలో అలాంటి జయము లేకుండా అటువంటి విజయాలను గూర్చి చెప్పే వారిని గూర్చి మనము హెచ్చరించబడుతూ ఉన్నాము. అవును, అది మనము గమనించాలి. సో కనుక మరి నీ పట్ల దేవుడి ఉద్దేశము ఎంతో గొప్పది. కానీ సరి అయిన దారి నుండి ప్రక్కకు నిన్ను లాగటానికి సాతానుడు ప్రతిసారి ప్రయత్నిస్తూనే ఉంటాడు. అది మనము గమనించి మనము మరి దేవుని మార్గములో మనము నడుచుకోవాలి. దేవుని మార్గము నుండి దైవజనులు ఎన్నడూ ప్రక్కకు తొలగలేదు. ప్రక్కకు తొలగిపోవడం కంటే వారి జీవితాలనే పోగొట్టుకోవడానికే వాళ్ళు సిద్ధపడ్డారు. మన బైబిల్లో అనేక దైవజనుల జీవితాలు మనం చూస్తాం.
పదకొండు మంది శిష్యులు, పన్నెండు మంది శిష్యులు కూడా పదకొండు మంది హతసాక్షులుగానే చనిపోయారు, ఒక యోహాను తప్పితే. సో అలాగే మరి పాత నిబంధనలు కూడా మనము ఎంతోమంది ప్రవక్తలు, మరి దైవజనులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి ప్రాణాలకి సహితము మరి పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డారు. కానీ మరి నీతిని తప్పడానికి కానీ దేవుని మార్గాన్ని తప్పడానికి కానీ వాళ్ళు సిద్ధపడలేదు. ప్రియమైన లారా, ఎందుకంటే మనము వర్షించే మేఘాల్లాగా ఉందాం. మన విశ్వాసము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. వర్షం వల్ల మరి భూమి ఎంత పచ్చగా సిగురిస్తూ ఉంటుందో, చెట్లు అన్నీ పచ్చగా ఎంతగా ఎంత ఉపయోగకరమో భూమికి, అలాగే మన విశ్వాసము మన చుట్టుపక్కల ఉన్న వారికి అంత ఉపయోగకరంగా ఉండాలని దేవుని నామం పేరట మీకు కోరుచు ఉన్నాను. ఇచ్చిన వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమెన్. Thank you.